గవర్నర్ పైన మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు. అయితే ఎందుకు ధ్వజమెత్తారు? ఏ విధంగా హరీష్ రావు గవర్నర్ పైన మాట్లాడడానికి సమయం వచ్చింది, అసలు ఏ విషయం పైన మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చిందనేది చూస్తే ఇది ఒక ద్వంద్వ నీతి కాదా అని అడుగుతున్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు. అయితే ఎమ్మెల్సీలుగా బీఆర్ఎస్ సిఫారసులు నిరాకరించి కాంగ్రెస్వి ఆమోదిస్తారా అంటూ నిలదీత. అయితే ఏకంగా ఓ రాజకీయ పార్టీ అధ్యక్షుడి అభ్యర్థిత్వానికే ఆమోదం తెలిపారంటూ విమర్శ కూడా చేస్తున్నారు. ఇక ఇది రాజకీయ పార్టీలో కొనసాగుతున్నారనేటువంటి కారణంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం సిఫారసు చేసిన అభ్యర్థులను ఎమ్మెల్సీలుగా నియమించడానికి నిరాకరించిన గవర్నర్ తమిళసై ఇప్పుడు సౌందరరాజన్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సిఫారసు చేస్తే ఏకంగా ఓ రాజకీయ పార్టీ అధ్యక్షుడినే ఎమ్మెల్సీలుగా ఆమోదించారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలో కొనసాగుతున్నారనేటువంటి నెపంతోని వాళ్ళను ఎమ్మెల్సీలుగా కేటాయించలేనటువంటి గవర్నర్, అదే గవర్నర్ ఇప్పుడు ఆ గవర్నరే ఇప్పుడేం చేసింది, ఏకంగా కాంగ్రెస్ పార్టీ సిఫారసులను ఆమోదించినటువంటి అంశం. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షునికి ఎమ్మెల్సీ కేటాయించడం పైన ఇది తప్పుడు చర్యగా, ఇది ఒక కరెక్ట్ కానటువంటి విషయంగా మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు ఇక విమర్శించిండు. దీనిపైన విమర్శ చేసినటువంటి హరీష్ ఇక ఇది ద్వంద్వ నీతి కాదా, ఇక గవర్నర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించినట్టు కాదా అని శుక్రవారం ఎక్స్లో నిలదీశారు. ఇక కాంగ్రెస్ బీజేపీల రహస్య మైత్రి మరోసారి బయటపడిందని అన్నారు. ఇక గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకంలో రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి అవగాహన ఇక బట్టబయలైందని చెప్పారు. ఇక ఈ విషయం పైన మొత్తానికి కాంగ్రెస్కు గవర్నర్కు ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో ఈ ఎమ్మెల్సీని కేటాయించడం పైనే మొత్తం బట్టబయలైపోయిందని కూడా చెప్తున్నటువంటి మాట. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై బీఆర్ఎస్ను అణగదొక్కాలని చూస్తున్నాయని ధ్వజమెత్తారు. ఇక ఈ కుట్రలో గవర్నర్ స్వయంగా భాగస్వామి కావడం అత్యంత దురదృష్టకరమని పేర్కొన్నారు. గతంలో కూడా క్రీడా, సాంస్కృతిక, విద్యా, సామాజిక సేవా రంగాల్లో కృషి చేసినటువంటి వారిని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్సీలుగా సిఫారసు చేసిందని, అప్పుడు కూడా గవర్నర్ రాజకీయ కారణాలతో వాటిని ఆమోదించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక న్యాయ సూత్రాలు, రాజ్యాంగ సాంప్రదాయాలు అన్ని పార్టీల విషయాల్లో ఒకే రకంగా ఉండాలని, కానీ గవర్నర్ బీఆర్ఎస్కు కాంగ్రెస్కు తేడా చూపిస్తున్నారని విమర్శించినటువంటి సంఘటన ఇప్పుడు. అయితే బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఇలా ఒకదానిపైన ఒకటి తేడా కూడా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొన్నదని మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు, మొత్తానికి గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీలుగా కేటాయించే అభ్యర్థులను ఎమ్మెల్సీలుగా నియమించడానికి నిరాకరించినటువంటి రాష్ట్రం గత ప్రభుత్వంలో పార్టీలో కొనసాగుతున్నారనేటువంటి కారణంతో ఎమ్మెల్సీలుగా కేటాయించలేమని చెప్పినటువంటి గవర్నర్ ఇప్పుడు అదే తరహాలో ఒక పార్టీ అధ్యక్షునికి ఎమ్మెల్సీని ఎలా కేటాయిస్తారు, ఎలా నియమిస్తారు అనేటువంటి దానిపైన ఇక ధ్వజమెత్తి మాట్లాడుతున్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు.